హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 15 చూడటానికి ముందు ఈ సీరియల్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ తప్పకుండా వస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నెమ్మదిగా అడుగులు వేస్తూ జీవోత్సవంలా వెళ్తున్న సమయాకి నర్స్ ఎదురుగా వచ్చి, మ్యామ్, ఇవి సార్కి సంబంధించిన వస్తువులు, తీసుకోండి అని సుహానికి సంబంధించిన తన ఒంటిపై ఉన్న వస్తువులన్నీ తీసి జాగ్రత్తగా ప్యాక్ చేసి సమయ చేతుల్లో పెట్టారు. ఆ వస్తువులను గుండెలకు హత్తుకుని అలానే నడుచుకుంటూ వెళ్ళిన సమయాను కారులో ఎక్కించి జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్లారు ఆద్య, చామంతిలు. ఆద్య ద్వారా విషయం తెలుసుకున్న సమయ తల్లిదండ్రులు వెంటనే ఇంటికి చేరుకున్నారు. వాళ్ళని చూస్తూనే సమయకు దుఃఖం పెరిగిపోయింది. కష్టంలో ఉన్నప్పుడు కన్నవారే దిక్కులా మారతారు అంటారు. కానీ ఇంత కష్టంలో కూడా సమయకు ఎందుకో తన తల్లిదండ్రులు భయంకరమైన శత్రువుల్లా కనిపించారు. వాళ్ళ దగ్గరికి వస్తున్న కొద్దీ ఆమెలో బాధకు బదులు కోపం, ఆవేశం, కసి కలుగుతున్నాయి. అమ్మా సమయ, ఏంటమ్మా ఇదంతా? నీకెంత కష్టం వచ్చిందేంటి తల్లి అంటూ దగ్గరగా వస్తున్న తన తల్లిదండ్రులను దూరంగానే ఆపింది సమయ. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి. మీ మాట వినటమే కాదు, మిమ్మల్ని చూడటానికి కూడా నాకు విపరీతమైన చిరాకుగా ఉంది. Please get lost from here అంటూ ఆవేశంగా బాధ కలిగిన స్వరంతో మనసు రాయి చేసుకుని చెప్పింది సమయ. సమయ, ఏమైందమ్మా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? మేము నీకు కన్న తల్లిదండ్రులం. కష్టం వచ్చినప్పుడు కన్న కూతుర్ని విడిచిపెట్టి ఎలా వెళ్ళిపోతాం అనుకుంటున్నావే? నువ్వు బాధలో మాట్లాడుతున్నావని అర్థం చేసుకోగలం. ఇటువంటి పరిస్థితుల్లో నీకు తోడుగా మేము ఖచ్చితంగా ఉండాలి కదమ్మా అంటూ ముందుకు వస్తున్న తన తల్లిని తాకనివ్వకుండా వెనక్కు జరిగింది సమయ. అసలు సమయ ఎందుకు అలా మాట్లాడుతోందో, ఎందుకు అలా ప్రవర్తిస్తోందో అర్థం కాక అయోమయంగా మొహం పెట్టారు అక్కడున్న వారంతా. సమయ, ఏం చేస్తున్నావే? అంకుల్, ఆంటీ నీ గురించి తాపత్రయపడి ఇంత దూరం వస్తే నువ్వు వాళ్ళని దగ్గర కూడా రానివ్వకుండా ఎందుకు దూరం పెడుతున్నావు? అసలు ఏం జరిగింది సమయ అంటున్న ఆద్య వైపు చూసి, ఆద్య, ఆద్య వాళ్ళని మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళమను. అనవసరంగా వాళ్ళ కళ్ళబొల్లి మాటలు, కపట ప్రేమను నమ్మి నేను మోసపోయాను. నా సుహాన్ని చేజేతులా నేనే దూరం చేసుకున్నాను. ఇప్పుడు వాళ్ళని మళ్ళీ నమ్మితే నన్ను, నా కడుపులో బిడ్డని కూడా సర్వనాశనం చేసేస్తారు. ముందు వాళ్ళని వెళ్ళిపోమనాద్య అంటూ గట్టిగా అరిచింది సమయ. సమయ మాటలు కొంచెం కూడా అర్థం కాలేదు ఆద్యకు. అసలు ఏం మాట్లాడుతున్నావు సమయ? మేము మిమ్మల్ని మోసం చేయడమేంటి? మేము సుహాన్ని చంపడం ఏంటమ్మా?
సుహాన్ని నీకు దూరం చేయడం ఏంటి? అసలు ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు? ఏం జరిగింది అంటూ అయోమయంగా అడిగారు సమయ తల్లిదండ్రులు. సుహాన్ చనిపోయాడు. ఎలానో తెలుసా? పాయిజన్ ఇంటేక్ వల్ల తన బాడీలోకి పాయిజన్ వెళ్ళింది. మనిషి మొత్తం ఆకుపచ్చ రంగులోకి మారిపోయాడు. నా భర్తకి ఎవరు పాయిజన్ ఇచ్చారు? నా భర్తని ఎవరు చనిపోయేలా చేశారు? నా భర్తని చంపటానికి కారణమేంటి? దీనంతటికీ కారణం ఎవరో చెప్పనా? మీరే, మీ ఇద్దరే అంటున్న సమయ మాటలకు ఆశ్చర్యపోయారు తన తల్లిదండ్రులు. అవును, మీ ఇద్దరే నా భర్తను నాకు దూరం చేశారు. మీ ఇద్దరే నా భర్తను నాకు దూరం చేశారు. అందుకే మీ ముఖం చూడడం కూడా నాకు ఇష్టం లేదు. వెళ్ళిపోండి ఇక్కడి నుండి అంటూ చెప్పింది సమయ. నీకేమైనా పిచ్చి పట్టిందా సమయ? మీ అమ్మా నాన్న సుహాన్ని ఎందుకు చంపుతారు? అయినా సుహాన్ని నీకు దూరం చేయడం వల్ల వాళ్ళకేంటి ప్రయోజనం? తల్లిదండ్రులు అనేవాళ్ళు ఎప్పుడైనా బిడ్డ భవిష్యత్తు గురించి, తన అందమైన జీవితం గురించి ఆలోచిస్తారు. కానీ తన బిడ్డ జీవితం మోడుబారిపోవాలని, జీవితకాలం ఒంటరిగా మిగలాలి అని ఎవరైనా ఆలోచిస్తారా అన్న ఆద్య వైపు కోపంగా చూసింది సమయ. ఎవరైనా ఆలోచించరు ఆద్య, కానీ వీళ్ళు అలానే ఆలోచిస్తారు. ఖచ్చితంగా వీళ్ళే సుహాన్ని ఏదో చేసి ఉంటారు. అందుకే ఎప్పుడూ లేని కపట ప్రేమను ఈ మధ్య మాపై విపరీతంగా కురిపించారు. అది నిజమని నమ్మి మోసపోయా అంది సమయ. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు సమయ? ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు? మీ నాన్న గురించి నా గురించి నీకు తెలియదా? మేము ఒక వ్యక్తి ప్రాణాలు తీసే అంత కఠినాత్ములమా? మా కన్న కూతురి జీవితాన్ని కాలరాసే కాలయములలా కనిపిస్తున్నామా? నువ్వు ఆవేశంలో మాట్లాడుతున్నావు సమయ, ముందు మా మాట వినమ్మా అంటూ దగ్గరకు వచ్చారు సమయ తల్లి అయిన రాధిక. రావద్దంటున్నాను కదా, దగ్గరకు వస్తే మీ కళ్ళు ఎదురుగుండానే నా ప్రాణాలు నేనే తీసుకుంటాను, ముందు దూరంగా జరగండి అంటూ ఒక్కసారిగా పక్కనే ఉన్న టేబుల్ మీద కత్తి తీసి బెదిరించింది సమయ. సమయ ఏం చేస్తున్నావు? ముందు కత్తి పక్కన పడేయ్ అంటూ ముందుకు రాబోతున్న ఆద్యను కూడా ఆపి, ఆద్య వాళ్లే కాదు ఎవ్వరు నా దగ్గరికి వచ్చినా మర్యాదగా ఉండదు. నీకు నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా ముందు వాళ్ళిద్దరినీ వెంటనే ఇక్కడి నుండి బయటకు పంపించు ఆద్య, లేదా నన్ను నేనే అంతం చేసుకోవడానికి కూడా వెనకాడను అంటూ మళ్ళీ కత్తె తన గుండెల మీదకు దూసుకునేలా పెట్టుకుని బెదిరించింది సమయ. అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నేను మీ నాన్న నీకెందుకు అన్యాయం చేస్తాం? మీ ప్రేమను అర్థం చేసుకోక ఇన్ని సంవత్సరాలు దూరం పెట్టిన మాట నిజమే. ఇప్పుడిప్పుడే మీ ఆనందమే మా ఆనందం అనుకుని మీ ప్రేమను ఒప్పుకుని దగ్గరయ్యి అందరం కలిసి సంతోషంగా ఉంటున్నాం కదా అని సంబరపడ్డాము.
అటువంటిది అల్లుడు గారిని మేమెందుకమ్మా ఏదో చేస్తాం అన్న రాధిక మాటలకు పళ్ళు కొరుకుతూ కసిగా చూసింది సమయ. మీరే చేశారు. మీకు ముందు నుండి సుహాన్ అంటే ఇష్టం లేదు. సుహాన్ నన్ను పెళ్లి చేసుకోవడం మీరు భరించలేకపోయారు. ఎన్ని విధాలుగా మీరు ప్రయత్నించినా నేను మీ దగ్గరికి రాలేదు, సుహాన్ని విడిచిపెట్టలేదు. అది మనసులో పెట్టుకున్నారు. అందుకే సుహాన్ నేను సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేక మా ఇద్దరిని విడదీయాలి అని మాకు దగ్గరైనట్టుగా నాటకం మొదలుపెట్టారు. కోపం పోయింది, ఇకపై అందరం కలిసే ఉందామంటూ మాయమాటలు చెప్పారు. అప్పటికి నేను సుహాన్కి చెప్తూనే ఉన్నాను మిమ్మల్ని నమ్మద్దు అని. కానీ సుహాన్ నా మాట వింటేనా? అచ్చా, తనే ఒప్పించాడు, నన్ను బలవంతం చేశాడు. తల్లిదండ్రులు అన్నాక కోపతాపాలు ఉంటాయి, దూరం పెడతామా అంటూ నాకు నచ్చ చెప్పి మీతో కలిసిపోయేలా చేశాడు. బలవంతంగా వద్దు వద్దు అంటున్నా వినకుండా నన్ను మీ దగ్గరకు పంపించాడు. నాకెలాగో తల్లిదండ్రులు లేరు, ఉన్న నువ్వైనా వాళ్ళకి ఎందుకు దూరం కావాలి అని గొప్పగా ఆలోచించాడు. అదే కదా మేము చేసిన తప్పు. మిమ్మల్ని నమ్మి మీతో మీ ఇంటికి వచ్చాను చూడు, అదే నేను చేసిన రెండవ తప్పు. మీ కూతురు మీ ఇంటికి రాగానే మీ సొంతం అయిపోయింది అనుకున్నారు, అంతే కదా? అందుకే కదా మీ సొంతానికి మీ కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారు. అందుకే కాదు నేను లేని సమయం చూసి నా భర్తపై మీరు ఇంత దుశ్చర్య చేశారు. తనకి పాయిజన్ ఇచ్చి చంపేసి నన్ను ఒంటరిని చేసి ఏం సాధించాలనుకుంటున్నారు అంటూ నిలదీసింది సమయ. సమయ మాటలకు ఆశ్చర్యపోయిన రాధిక, అయ్యో అయ్యో అయ్యో, నీకు ఎలా చెప్తే అర్థమవుతుందే అంటూ చేతులతో తలబాదుకున్న రాధిక అక్కడే ఏడుస్తూ మోకరిల్లి, నీకు ఎలా చెప్పాలి, అయినా నువ్వు సుహాన్ సంతోషంగా ఉండడం చూసి ఇన్ని రోజులు అంత సంతోషాన్ని దూరం చేశామా అని బాధతో మీకు చేరువయ్యాము. నువ్వు తల్లివి కాబోతున్నావు అని తెలియగానే సంతోషంతో చిన్నపిల్లలా గంతులు వేశారు మీ నాన్న. మాకు మాత్రం ఎవరున్నారు సమయ, ఒక్కగానొక్క కూతురివి, చెప్పా పెట్టకుండా అలా పెళ్లి చేసుకుని వస్తే ఎలా యాక్సెప్ట్ చేయగలుగుతాం? మీ పెళ్ళిని మీ బంధాన్ని యాక్సెప్ట్ చేయడానికి మాకు కూడా కొంత స్పేస్ ఉండాలి కదా. అందుకే ఇన్ని రోజులు దూరం పెట్టాం. కన్న కూతుర్ని దూరం చేసుకుని ఏ కన్న తల్లిదండ్రులైనా ఎన్ని రోజులు ఉండగలరే? అందుకే మిమ్మల్ని మాతో కలిసి ఉండమని, అందరం సంతోషంగా ఉందామని ఒక మెట్టు దిగి వచ్చి మేము అడిగాం. అదంతా అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడుతున్నావు ఎలానే అంటూ అడిగారు రాధ బాధపడుతూనే. ప్లీజ్, ఇంతకంటే ఎక్కువ మాయమాటలు చెప్పి నన్ను మభ్యపెట్టడానికి ప్రయత్నించొద్దు. నేను మోసపోయాను, అది తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా లేను. ముందు మీరు ఇక్కడి నుండి వెళ్తారా లేదా నన్నే శాశ్వతంగా ఈ భూమి మీద నుండి వెళ్ళిపోమంటారా అంటూ పట్టిందే పట్టుగా ఎవరు చెప్పినా వినకుండా మొండిగా ప్రవర్తిస్తోంది సమయ.
అది చూసిన ఆద్య సమయ ఆవేశంలో ఎంతకైనా తెగించే రకమే కానీ తగ్గే రకం కాదు అని తెలిసి, ఆంటీ, అంకుల్, మీ ఇద్దరు ముందు ఇక్కడి నుండి బయటకు పదండి, కాస్త సమయ కోపం తగ్గనీయండి. నిజానికి అది కోపం కాదు, తన మనసు పడుతున్న బాధ, వేదన. ఆ బాధలో తనేం మాట్లాడుతోందో ఏం ఆలోచిస్తోందో కూడా అర్థం చేసుకోలేకపోతోంది. తనకన్నీ నేను నచ్చ చెప్తాను, అర్థమయ్యేలా చూస్తాను. ఆ తర్వాత మీరు మళ్ళీ రావచ్చు. ప్రస్తుతం తనున్న పరిస్థితుల్లో తను ఇంతకంటే ఎక్కువ ఆందోళన పడకూడదు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి సమయ తల్లిదండ్రులను బయటకు పంపించింది ఆద్య. బాధగా కన్నీళ్లతో బయటకు నడుస్తున్న తన తల్లిదండ్రులను చూసి కోపంగా ముఖం పక్కకు తిప్పుకుని సుహాన్ ఫోటో పట్టుకుని ఏడుస్తూ కూర్చుంది సమయ. ఇదిలా ఉంటే అక్కడ లవ్లీ విచిత్రంగా చనిపోయింది. ఆమె బాడీని చూసి ఆశ్చర్యపోయిన ఆ హాస్పిటల్కి వచ్చిన డాక్టర్ ప్రకాష్ ఎలా అయినా ఆమె మరణం వెనుక కారణమేంటో తెలుసుకోవాలి అని అడ్మిట్ చేసుకోమన్నాడు. తను ఆలస్యం చేయకుండా వెంటనే అర్జున్కి కాల్ చేశాడు. అప్పటికే నిద్రలో ఉన్న అర్జున్ ఆ ఫోన్కి మేల్కొని వెంటనే లవ్లీని అడ్మిట్ చేసిన హాస్పిటల్కి బయలుదేరాడు. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని విధంగా అమ్మాయి మృతదేహం విచిత్రంగా ఉండడంతో వెంటనే తన డెత్కి రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి పోస్ట్ మార్టంకి తీసుకుని వెళ్ళాడు అర్జున్. తనకు కావలసిన పర్టికులర్స్ అన్నీ తీసుకుని పోస్ట్ మార్టం ప్రొసీజర్ కంప్లీట్ చేసి వచ్చాడు. కానీ తన మరణానికి సరైన కారణం మాత్రం తెలియలేదు. బట్ దాని రిలేటెడ్గా ఒక రిపోర్ట్ మాత్రం తయారు చేశాడు. ఇంతకీ ఆ రిపోర్ట్లో ఏమని వచ్చింది, లవ్లీ చనిపోవడానికి కారణం ఏంటి అని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లు, ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.